హాయ్ అండి, welcome back to Kittu Lucky village vlogs అండి. మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసిన లైక్ నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్లో మీకు నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. కామెంట్ చేస్తే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మనము చూసేద్దాం. నేనైతే మార్నింగ్ అయితే లేసేసి నా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మార్నింగ్ లేచేసరికల్లా కోతులు అయితే వచ్చినాయి. అప్పుడే చూసారు కదా, ఈ కోతి మార్నింగే అక్కడికి వచ్చి అట్లా కూర్చున్నది. మేమైతే ఈరోజు కందగట్ల వెళ్తున్నామండి. మా అత్తయ్య వాళ్ళ మేనకోడలు కందగట్లలో పోతురాజు పండగ చేస్తుందంట. నేను మైసమ్మ పండగ విన్నాను, వేరే పండగలు విన్నాను, కానీ పోతురాజుకు కూడా పండగ చేస్తారని నాకైతే ఫస్ట్ టైం తెలిసింది. మేమైతే మార్నింగ్ వచ్చేసి ఇక్కడ నేరేచల్ నుంచి సిక్స్ థర్టీకి ఎగ్జాక్ట్గా సూర్యాపేట బస్సు ఉందండి. సూర్యాపేట నుంచి మీ ముందర వాళ్ళు కూర్చున్నారు కదా, వాళ్ళది నెమ్మికల్లంట. మేము కందగట్ల కందగట్ల అని అని చెప్తున్నాము ఫోన్లో. చెప్తున్నప్పుడు వాళ్ళు అన్నారు కదా నెమ్మికల్లో దిగండి అని చెప్పారు. వాళ్ళు తిరుపతి వెళ్ళేసి వస్తున్నారని చెప్పారు. మాకైతే వాళ్ళు రూట్ చెప్పారు. ఆ తర్వాత మేము కరీంనగర్ బస్సు ఎక్కాం. సూర్యాపేటకు వచ్చి హన్మకొండ కూడా వెళ్తుందంట, ఆ బస్ కూడా ఎక్కొచ్చు అని చెప్పారు. నెమ్మికల్ ఎంతో టైం పట్టలేదు మాకు. మాకైతే గూగుల్ మ్యాప్ అయితే సెండ్ చేశారు, కానీ అక్కడ మాకు అసలే కొత్త కదా, ఏం తెలియలేదు. అందుకే మేమైతే మా బావనైతే రమ్మని చెప్పాం, ప్రవీణ్ బావని. సరే అనేసి తనైతే కార్ తీసుకొని వస్తున్నా అని చెప్పేసి చెప్పిండు. మీరు వచ్చాక చెప్పండి అన్నాడు. అయితే మేము ఇక్కడ నెమ్మికల్ దగ్గర వెళ్ళడానికి అయితే కరీంనగర్ బస్సు ఎక్కాం కదా, ఆ చుట్టూ మొత్తం కొండలే అవపడ్డాయి. అంతా అలానే ఉంటదంట అటు సైడ్ మొత్తము. చూసిరు కదా, ఆ ఆంటీ వాళ్ళే, వాళ్ళు తిరుపతి వెళ్ళేసి వస్తున్నాం అని చెప్పారు. ఆ మన ఛానల్ ఉందంటే వద్దు పెట్టకు అని నవ్వుతున్నారు వాళ్ళైతే. చూసిరు కదా, మేమైతే ఇక్కడ బావ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. నెమ్మికల్లో ఇక్కడ మైసమ్మ టెంపుల్ ఉంటదంట, చాలా ఫేమస్ అంట. ఇంకా మేమైతే అటు వెళ్తున్నాం కదా అనేసి మా బావ వచ్చి మమ్మల్ని పిక్ పిక్ చేసుకున్నాడు. పిక్ చేసేసుకున్నాక మేమైతే స్టార్ట్ అయిపోయినాము. మా పొలం చూపిస్తారా అనేసి ఇక్కడి నుంచి అంతవరకు మాది అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ ఆవులు కూడా వాళ్ళయేనంట, వాటిని వదిలిపెడతారంట. ఇక్కడనేనండి పోతురాజుని వాళ్ళు కిందికి ఉండేది పోతురాజు కొంచెం దాన్ని పైకి లేపేసి చాలా బాగా ప్రతిష్ట చేశారు. చిన్న ఆ అది ఒక ప్రతిమే, కానీ దాన్ని నిజంగా దేవుడు అక్కడనే ఉన్నాడా అన్నట్టు చేశారండి. ఆ పోతురాజుకి మీసాలు, కండ్లు, నామం పెట్టేస్తే నిజంగా దేవుడు అలా చూస్తున్నాడా అనిపించే అంత బాగుందండి. అసలు అంత బాగుంది. మా లక్కీ వచ్చేసి అందరినీ పలకరిస్తున్నాడు. నేను ఎన్నిసార్లు చెప్పినా వాడైతే పలకరించకపోయేది. ఇంకా నా టార్చర్ భరించలేక ఆ సరేలే అడుగుతా అనేసి అందరిని అడుగుతున్నాడు. అన్నయ్య వాళ్ళందరూ వచ్చేసారు. కానీ ఇక్కడికి రావడం అయితే చాలా కష్టమే కొంచెం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రూట్లలో ఆటోస్ కూడా అంత దూరం వస్తాయో రావో తెలియదు. కానీ వీళ్ళైతే వంటలు చేసేసారు. ఇదిగో చూసారు కదా, ఎవరు ఈ మేనకోడలు అనుకోండి, ఈమె ఆ మేనకోడలు.
వాళ్ళు ఫంక్షన్ చేసే వాళ్ళు, మన పోతురాజు ఫంక్షన్ చేసే వాళ్ళు, వాళ్ళు చేసింది వాళ్ళే అన్నమాట. వాళ్ళ బావగారు వాళ్ళు వచ్చేసి యుఎస్ లో ఉంటారు. ఈ, ఈ అత్తయ్య గారే చాలా క్లోజ్ గా మాట్లాడతారండి నిజంగా. అమ్మక్క వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చేసినారు. మార్నింగ్ అయితే టిఫిన్ చేసాం. మైసూర్ పాక్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. అండ్ వచ్చేసి మన వాళ్ళకైతే ఇప్పుడు చూడండి ఇక ఇప్పుడు స్టార్ట్ చేశారు. చుట్టూ ఏమో ఎండ ఉంది కానీ కూలర్లు పెట్టేసరికల్లా చాలా చల్లగా అనిపించింది. మన వాళ్ళైతే ఎప్పుడు ఒకరు పైప్ వేసి పెడతా ఉన్నారు, ఒకళ్ళేమో వాటర్ చూసుకుంటా ఉన్నారు. ఇంకైతే ఇంకా స్టార్ట్ చేసేద్దాం మన ప్రాసెస్ అనేసి స్టార్ట్ చేసేస్తారు. ఇప్పుడు చుట్టాలందరూ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ డ్యూటీ వచ్చేస్తుర్రు. మనోళ్ళు పొద్దున్నే వెళ్ళేసి పెద్ద క్యారెట్ కళ్ళు తీసుకొచ్చిరంట. నేనైతే కళ్ళు తాగను, మా వాళ్ళు అయితే అవును నువ్వు కళ్ళు ఎందుకు తాగుతావులే అని మా వాళ్ళు నన్ను వెక్కిరిస్తున్నారు. సరే అనేసి ఇక వాళ్ళైతే కళ్ళు తాగుతున్నారు. ఎవరికి ఏం కావాలనో అయితే తీసుకొని తాగుతున్నారు. దానికి చికెన్ ఫ్రై అండ్ అది ఇచ్చారు. మన అంటారు కదా తెలంగాణ వాళ్ళు అంటారు అబ్బాయి మా దావత్ అంటే కళ్ళు లేకుంటే ఎట్లుంటది, ముక్క లేకుంటే ఎట్లుంటది అన్నట్టు. నిజంగా దావతులు అంటే అలానే ఉంటాయి కదా. మా చెర్రిగాడైతే ఇప్పుడైతే చూడండి, మా చెర్రిగాడు ఏం చేస్తుండంటే ఫొటోస్ తీస్తున్నాడు. ఒక మెమొరీ ఉండాలి అన్నట్టు మంచిగా ఫొటోస్ తీస్తున్నాడు అనమాట. స్నాప్ ఎట్లా వచ్చింది అనేసి మేము అడుగుతున్నాం వాడిని, బాగొచ్చింది అనేసి చూపిస్తున్నారు. కళ్ళు చూసిరు కదా, చూసి స్టీ పెద్ద క్యాన్ తెచ్చిరండి, దానికి బస్తా కూడా కుట్టిరు. అసలు చూస్తే ఆశ్చర్యపోతారు, అంత కళ్ళు తీసుకొచ్చిర్రు. ఎందుకంటే సిటీ వాళ్ళు ఎక్కువ ఈ వేరే వాటికంటే కూడా కళ్ళు అంటే ఇష్టపడతారు, పల్లెటూరు వాళ్ళ పల్లెటూరు కళ్ళు అని మన వాళ్ళైతే ఎక్కువ ప్రిఫరెన్స్ దానికే ఇస్తారండి. చూసారు కదా మనోళ్ళు కూలర్ చెప్పాను కదా ఇందాక, వాళ్ళ డ్యూటీ అదేనండి, వాటర్ పోయడం చేయటం ఇదే పని, కూలర్ జరపడం చేయటం. మేమందరం అయితే కూర్చున్నామండి. పెద్దనాన్న మామయ్య వాళ్ళు అనేసి ఇక లంచ్ టైం అయింది అనేసి వాళ్ళైతే తింటున్నారు. సిటీలో ఏ ఫంక్షన్ జరిగినా అట్లా ఉండదు, కానీ పల్లెటూరుకి వచ్చేసరికల్లా చాలా మంచిగా అనిపిస్తది. మా వాళ్ళు అయితే వెజ్లో ఆలుగడ్డ, టమాటా, దోసకాయ కర్రీ చేసేసిర్రు. అండ్ నెక్స్ట్ వచ్చేసి sambar, raita, chicken fry, mutton curry, తలకాయ కూర, బోటి, ఎవ్రీథింగ్ అన్నీ చేసేసిరండి. మనకు లంచ్ టైం అయితే అయ్యింది కాబట్టి అందరు అయితే తినడం స్టార్ట్ చేసిర్రు. అత్తయ్య అయితే అందరు నడుచుకుంటుంది, మీరు తిన్నరా మీరు తిన్నరా అనేసి అన్ని తను చెక్ చేసుకుంటుంది అనమాట. మా స్వప్న ఏమో సర్వ్ చేస్తుంది, మా వాళ్ళు అయితే తింటున్నారు అందరూ. నేను ఆల్రెడీ తినేసిన, వీళ్ళనైతే వీడియో తీస్తున్నా. కానీ వంటలు మాత్రం చాలా బాగా చేసిరండి. అసలు ఎవరు మరి వాళ్ళు నాకు తెలియదు, వాళ్ళకి తెలిసిన వాళ్ళేనంట. మన బుడ్డోడైతే చూసిరు కదా, వీడు మా మేనల్లుడు అండి. మా స్వప్న లాస్ట్ అయిపోయింది. ఇంకా ఇంకా ఫంక్షన్ చేసేటోళ్ళు ముందర ఎట్లా తింటారు, అందరు తిన్నాకనే తింటారని చెప్తున్నాం మేము. నన్నైతే వీడియో తీయకు అని అంటుంది.
మా బుడ్డిగాడైతే ఎప్పుడు వాళ్ళ మమ్మీ దగ్గరనే కూర్చుంటాడండి అసలు. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అగో షేర్ చాట్ అంటండి, అదేదో దాంట్లో ఉందంట. మా హనీష్ చూడండి ఎలా చేస్తున్నాడు ఆ షేర్ చాట్ లో ఉన్నదాన్ని. చూసారు కదా, వాడు ఎంతసేపు నా అట్లనే చూస్తున్నాడు ఆ ఫోన్ని. ఎంత పిలిచినా పలుకుతలేడు. మేము ఎంత పిలిచినా గానీ మా అనీష్ గాడు చేసే అల్లరి మామూలుగా ఉండదు నిజంగా అసలు. తర్వాత చూపిస్తా వాడు ఏం చేస్తుండ అనేసి, అంత బాగా చేస్తాడు. ఇదైతే అయిపోయింది కదా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అందరూ చాలా ఎంజాయ్ చేసిరండి నిజంగా. మీకు టైం దొరికితే ఖచ్చితంగా విలేజ్ లోకి వెళ్ళడానికి ట్రై చేయండి. సిటీ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, అప్పుడప్పుడు పల్లెటూర్లు కూడా చూడండి. వాళ్ళకు మామిడి చెట్లు కూడా ఉన్నాయి, నేను అవన్నీ షూట్ చేయలేదు. కానీ కాయలు కూడా చాలా గుత్తులు గుత్తులుగా కాసాయి. చెట్లు చిన్నవైనా కానీ కాయలు చాలా బాగా వచ్చాయండి. అసలు అక్కడ వెదర్ కూడా చాలా బాగా ఉంది, మంచిగా ఉంది. ఇంకొంచెం చల్లబడితే బాగుండేది. మా వాళ్ళు వచ్చేసారు కదా ఈవినింగ్ వచ్చేసి చూసిరు కదా, ఈ బాయ్ ఇక్కడ దగ్గరలో ఉందంట. వీళ్ళైతే ఈతకొచ్చిర్రు, మా హనీష్, ఆరుష్ అండ్ మా అల్లుడు. చూసారు కదా, ముగ్గురు అల్లుళ్ళే నాకు. కానీ ఆ చెప్తున్నా మా బుడ్డోడు వాడికి వాటర్ అంటే చాలా ఇష్టం అంట. బాత్రూమ్ లో వాటర్ పెడితేనే ఆగడంట, అట్లాంటిది ఇక బావిలో వాటర్ చూస్తే ఆగుతాడా? వీళ్ళైతే ట్యూబ్లు వేసుకొని మరి వీళ్ళకైతే స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేస్తున్నారు బావిలలో. యాక్చువల్గా స్విమ్మింగ్ పూల్లో ఎంత చేసినా గానీ బావిలో చేస్తేనే స్విమ్మింగ్ వస్తది అని అయితే నా ఉద్దేశం అండి. స్విమ్మింగ్ పూల్లో ఎంత నేర్చుకున్నా దాన్ని అయితే నాకు అది అనిపించదు. మంచి ఇలా పోయినప్పుడు ఖచ్చితంగా మీ పిల్లల్ని ఇట్లా ట్రై చేపియండి. కానీ ఖచ్చితంగా ఇలా చూసారు కదా, మా పెద్దనాన్న మా తమ్ముడు వాళ్ళతో పాటు ఉండి మరి స్విమ్మింగ్ చేపిస్తున్నారు. అలా చాలా కేర్ఫుల్ గా ఉండి స్విమ్మింగ్ చేపించండి, అట్లా అయితేనే చాలా మంచిది. చూసారు కదా, ఈ సమ్మర్ లో ఖచ్చితంగా మీరు స్విమ్మింగ్ చేయండి. మా వాళ్ళైతే ఆ ట్యూబ్ల మించి ముందలకి వెనకాలకి అసలు ఎలా వెళ్తున్నారంటే రివర్స్ ముందల అసలు నిజంగా గజ ఈతగాళ్ళు కొట్టినట్టు కొడుతున్నారు మా వాళ్ళు. మా బుడ్డోడు కూడా కొట్టాలని ఉంది కానీ వాడికి బో రావట్లేదు ముందలకైతే. చూసిరు కదా ఎట్లా పోదాం పోదామని ట్రై చేస్తుండే కానీ అస్సలే రావట్లేదు. వాళ్ళు పోయిన వాళ్ళు కాస్త తిరిగి వస్తున్నారు. వీడు కూడా చాలా ట్రై చేస్తున్నాడండి. నిజంగా స్విమ్మింగ్ అనేది చిన్నప్పుడే నేర్చుకోవాలి, తర్వాత ఎంత ప్రయత్నం చేసినా రాదండి. మీ అప్పుడు చిన్నప్పుడు అయితే మేము నాకు అసలు ఈత రాదు, ఫస్ట్ వాటర్ చూస్తేనే భయం వేస్తుంది. మా మమ్మీ వాళ్ళందరూ నేర్చుకున్నారంట, అప్పట్లో బావిలు ఉండేవి, మేమందరం నేర్చుకునే వాళ్ళు అని అని చెప్పేసే వాళ్ళు. వాళ్ళు వెనకాలకి గోగునారు గోగువి ఏదో కర్రలు ఉంటాయి అవి కట్టేసుకునేవారట. ఆ సొరకాయది డొప్ప కూడా వేసి కట్టేవాళ్ళంట. అంత అదిగా ఉంది. ఇప్పుడు దిగుతే చూడండి, మా నా బిడ్డ ఇప్పుడు వాటర్లో దిగుతుంది ఇక. చూసారు కదా, చచ్చేంత భయపడుతుంది, వీళ్ళు భయపెడుతున్నారు. వాటర్లో పాములు ఉంటాయి పాములు ఉంటాయి అని అని అనేసరికి ఆగు ఆగు తాతయ్య ఆగు ఆగు అని అంటుంది. అంతసేపు వాటర్లో ఉంది కానీ ఒక్కసారి కూడా స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేయడానికి అయితే వెళ్ళలేదు. చూసిరు కదా, నిజంగా అసలు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఎప్పుడైనా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇట్లాంటి మూమెంట్స్ ఎప్పుడు మిస్ కాకండి. మా హనీష్ అయితే రివర్స్ లో వెనకాలకు వెళ్తున్నాడు చూసిరా, వెనకాలకి ముందరికి ఆ ట్యూబ్స్ వల్ల వాళ్ళకి వాటర్ లో ఉన్న ఫీలింగ్ ఏం లేదు, మునుగుతామని చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చూసిరు కదా, బావి అయితే చాలా పెద్దగా ఉందండి, అక్కడ దాకా ఉన్నది.
వీళ్ళకైతే మంచిగా కెనాల్ ఉంది, వాటర్ బావిలో వాటర్ ఉన్నాయి. మాకైతే ఏం లేవండి అసలు. టూ టూ కెనాల్, ఒక పెద్దటి పెద్ద కాలువ, దాని పక్క నుంచి పిల్ల కాలువ కూడా ఉందండి. అసలు ఎంత బాగా పెట్టారో. కానీ ఇక్కడ వీళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. కానీ గుట్టలు కూడా చాలానే ఉన్నాయండి, పెద్ద పెద్ద బండలు కూడా ఉన్నాయి, తోటలు ఉన్నాయి, పొలంలో చోట్లు కూడా మొత్తం చుట్టూ తోటలే ఉన్నాయి, బత్ మామిడి తోటలే ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు కూడా వేశారు మంచిగా చెట్లు, ఇంకా తెచ్చారు కూడా అక్కడనే అక్కడ పెట్టారు. నేను అవన్నీ షూట్ చేయలేదు, కానీ చాలా బాగున్నాయి చెట్లు కూడా. ఇక్కడ తెలియదంట, ఎక్కడెక్కడ దూరం నుంచి తెప్పించారంట. మామిడికాయలు అయితే నిజంగా అన్ని గుత్తులు ఉన్నాయి, కానీ నాకు అసలు చూస్తేనైతే మనసు ఆగలేదండి, అంత మంచిగా అనిపించింది. నేను తీసుకొచ్చాను కూడా, చాలా పుల్లగా కూడా ఉంది కాయ. అదే పండితే అది పీస్ మామిడికాయ అంట, పండితే కూడా చాలా టేస్టీగా ఉంటుందంట. మన వాళ్ళని బయటికి రా బయటికి రా అని మా సోమేష్ అంటున్నాడు, తీసుకొస్తా బయటికి తీసుకొద్దామని సోమేష్ అంటుంటే వాడైతే అస్సలే రానని కూర్చుంటున్నాడు. సరేలే పోనీలే ఆడుకో అనేసి ఇంకా ఉంచుతుండే. ఇప్పుడు చూడండి మా సోమేష్ తీయడానికి మళ్ళీ ప్రయత్నం ట్రై చేస్తాడు. వాటర్లోనే ఎంతసేపు ఉన్నా వాడు వాటర్లోనే ఉంటున్నాడు, ఒక్కసారి కూడా బయటికి రాడు. వాడికి వాటర్ అంటే అంత ఇష్టం అంట, ఎంతసేపు ఉన్నా అలా కొట్టమంటే కొడతాడంట. ఎట్నో ఒకట్లా వేసి మా మనుగానైతే కొంచెం లోపలికైతే తీసుకుపోయారు. చూసిరు కదా ఎంత భయపడుతుందో. అదే ఆరు షానీష్ అయితే అసలు కొంచెం కూడా భయపడకుండా అసలు అంత బాగా స్విమ్ చేస్తున్నారు. ఫస్ట్ పిల్లల్లో భయాన్ని పోగొట్టాలి, ఆ భయం పోగొట్టాకనే మనం స్విమ్మింగ్ నేర్పించాలి. లక్కీ ఫాస్ట్గానే నేర్చుకున్నాడు, టూ డేస్ పట్టింది. కానీ మళ్ళీ ట్రయల్స్ అయితే చేయించలేదు. కానీ అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే స్విమ్ చేశాడు. ఇట్లానే బావి ఉండేది, ఆ బావిలోనైతే స్విమ్ చేయడానికి అయితే వెళ్ళేది. కానీ ఊరికి వెళ్ళినప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా ఇలా స్విమ్మింగ్ చేయడానికి అయితే ట్రై చేయండి. పిల్లల్ని బయటికి తీసుకెళ్ళడానికి. వాడిని బయటికి తీసుకుపోతే అస్సలు ఊరుకోవట్లేడు, కయ్యన అరుస్తున్నాడు. అది చెప్తున్నా మా తమ్ముడు అట్లా తీసుకొస్తుంటే కూడా వాడు ఊరుకోవట్లేడు, వాటర్లోనే ఉంటాడంట. అలా అయితే మా వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మా వాళ్ళు వీడియో షూట్ చేస్తున్నారు. మా దగ్గర కూడా కాలువ ఉన్నప్పుడు మేము ఫంక్షన్ చేసినప్పుడు కూడా మనోళ్ళు అయితే వచ్చి కాలువలో స్విమ్ చేయడానికి అయితే వెళ్ళేది. అలా స్పెండ్ చేస్తూ ఉంటారు. సిటీకి అయితే అస్సలు వాళ్ళు ఇష్టపడరు, ఫస్ట్ అయితే విలేజ్ అంటేనే ఇష్టపడతారు. డిస్టెన్స్ అయినా కానీ వన్ డే స్పెండ్ చేయడానికే చూస్తారు. మేమైతే ఇంక ఇదంతా అయిపోయింది, మేమైతే స్టార్ట్ అయిపోదాం అనేసి అందరు వెళ్ళిపోయారు, మేము కూడా వెళ్ళిపోతాం అనేసి వెళ్ళిపోయి రిటర్న్ అయిపోతున్నాము. వచ్చే రూట్లో అయితే ఫస్ట్ ఒక రూట్ మేము నెమ్మికల్ నుంచి వచ్చాం, కానీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు బాలెం నుంచి వెళ్ళాలంట. అదైతే కరెక్ట్గా సూర్యాపేట హైవే మనమైతే రీచ్ అయిపోతామని చెప్పారు. ఆ బాలెం నుంచి వెళ్తున్నప్పుడు మనకైతే జనగామ అనే జనగాం రూట్ కూడా వచ్చింది. మా సార్ లైలా కాలేజ్లో లయోలా కాలేజ్లో చదివారంట, వాళ్ళ కాలేజ్ కూడా చూపిస్తున్నాడు, ఇదే నేను చదువుకున్న కాలేజ్ అనేసి. అప్పట్లో మా కాలేజ్లో అట్లుండేది ఇట్లుండేది అనేసి తన అనుభవాలు అన్నీ చెప్తున్నాడు మా ఆయన.
మేము అది చేసేవాళ్ళం కాలేజ్లో, ఇది చేసేవాళ్ళం అనేసి. మళ్ళీ ఆ జ్ఞాపకాలు అయితే పాపం బాగా గుర్తు చేసుకుంటున్నాడు. మేము సూర్యాపేట బస్ స్టాండ్కి వచ్చేసినాము. తమ్ముడు మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసేసి వెళ్ళిపోయినాడు. సూర్యాపేట బస్ స్టాండ్కి వచ్చినాము. ఇంకా మా బస్సు అయితే రాలేదు. వచ్చినప్పుడు మాత్రం ఇక మేము బస్సు వచ్చేసింది ఇప్పుడే. ఇక బస్సు కూడా సూర్యాపేట నేరేడుచర్ల బస్సు ఎక్కాలి, కానీ భీమారం సూర్యాపేట ఉంది. అక్కడ మాత్రం జనాలు మాత్రం అసలు ఎందుకోనండి మస్తు రష్ అయితే ఉన్నారండి. మేమైతే బస్సు ఎక్కినా, మా బస్సు స్టార్ట్ అయిపోయిందండి. మేము వెళ్ళిపోతున్నాము. ఇంకా సూర్యాపేట అయితే ఎంత మారిపోయిందంటే అసలు ఆ చుట్టూ గోడలు చూస్తుండేనైతే అసలు ఎక్కడ ఫ్లైఓవర్స్ అండి, పైన ఫ్లైఓవర్స్ ఎక్కడ పడితే అక్కడనే ఫ్లైఓవర్స్ అసలు భలే కట్టారండి. అసలు చూడండి ఆ నేచర్ మొత్తం అసలు అదంతా ఎట్లా మన మన నేచర్ అంతా మన ముందరనే ఉందా అన్నట్టు చూపించేటట్టు అంత మంచిగా మంచిగా ఈ బ్రౌన్ కలర్ మొత్తం వేసి అసలు నిజంగా చూడండి ఆ బొమ్మలు కూడా ఎంత బాగా చేశారు. చాలా బాగా చేస్తున్నారండి అసలు నిజంగా డెవలప్మెంట్ బాగానే ఉంది లేదు కానీ చూసేందుకైతే మంచిగానే అనిపించింది నాకైతే. చాలా బాగా చూపిస్తున్నారు ఇవన్నీ మనుషుల్ని అట్రాక్ట్ చేయడానికి ఈ మాత్రం సరిపోతుంది. మేమైతే స్టార్ట్ అయిపోయినాము, అవుట్స్కట్స్కి అయితే వచ్చేసినాము. చూసిర్రు కదా ఇక్కడైతే చాలా బాగానే మొత్తం చాలా డెవలప్ అయిందండి. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఏంటో అది అంత రూట్ చాలా హైవే లాగా అనమాట. చూసిర్రు కదా అసలు నిజంగా ఆ గోడల మీద అట్లా చేస్తే జనాలు అంతా అటు సైడే చూస్తారు కదా. చాలా పల్లె వాతావరణం అంతా ఇక్కడ ఉండేటట్టు చేసిర్రు, అంత బాగా చూపిస్తున్నారు. ఇంకా ఒకవేళ నా ఛానల్ కనుక మీకు నచ్చితే మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ లేకుంటే మాత్రం నేనేం చేయలేను. షార్ట్ వీడియోలో సబ్స్క్రైబ్ చేయడం కాదు, లాంగ్ వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. అలా అయితేనే మీకు నోటిఫికేషన్ బట్టి వస్తుంది. Thank you for watching అండి. Please subscribe my channel and support me అండి. Thank you.